వీక్షకులకు నమస్కారం. కుశనాభుని కుమార్తెలు రామాయణంలో ఉన్న కథ అన్నమాట. కుశనాభుడు, అతని భార్య ఘృతాచి అనే అప్సరస. వారికి వంద మంది ఆడపిల్లలు జన్మించారు. అందరూ కూడా అందగత్తెలే. ఒకసారి వాళ్ళు ఉల్లాసంగా వనవిహారం చేస్తుండగా చూసిన వాయుదేవుడు మోహించి తనను పెళ్లాడమన్నారు. అందుకు సమ్మతిస్తే వృద్ధాప్యము, మరణాలు దరిచేరని విధంగా దేవతలుగా చేస్తానన్నారు. వాళ్లకు అందుకు అంగీకరించక తమ తండ్రి నిర్ణయించిన వరుణ్ణే పెళ్లి చేసుకుంటామన్నారు. దాంతో వాయుదేవుడు వారిని మరుగుజ్జులుగా మారి మని శపించాడు. మరుగుజ్జులుగా మారిన కన్యలు దుఃఖిస్తూ తండ్రి దగ్గరికి వెళ్ళారు. కుమార్తెలు ప్రదర్శించిన ఐకమత్యం, ఆలోచన చూసి తండ్రి వారికి ధైర్యం చెప్పారు. కాంపిల్యపురానికి చెందిన బ్రహ్మదత్తుడు అనే అతనికి కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు తండ్రి కుశనాభుడు. తపశ్శక్తి సంపన్నుడైన బ్రహ్మదత్తుడు తాకగానే వారి మరుగుజ్జుతనం పోయి మునుపటి అందంతో మళ్ళీ ప్రకాశించారు ఆడపిల్లలు. కథ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.